Hi friends, Sri Rama Navami సందర్భంగా ఆకివీడు రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న 72 అడుగుల అభయ ఆంజనేయ స్వామి గుడిలో నిన్న అఖండ అన్న సమారాధన అయితే జరిగిందండి. మాకు పిలుపు రావడంతో మేము కూడా ఆ అన్న సమారాధనలో పాల్గొన్నాము. ఎంతో ఘనంగా చాలామంది భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైల్వే స్టేషన్ ఎదురుగుండా ఉన్న సీతారాముల విగ్రహాలు, అలాగే అభయ ఆంజనేయ స్వామి, పెద్దింట్ల అమ్మవారు, ఇలాగ ఇక్కడ చాలా దేవతల్ని నూతనంగా ప్రతిష్ఠించారు. ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఈ ఆలయం నిర్వహణ మొత్తం అప్పారావు గారి ఫ్యామిలీ చూసుకుంటారండి. దగ్గరుండి ఏర్పాట్లన్నీ చేస్తున్నారు.
రైల్వే వారు మనకి ఇచ్చిన అవకాశం ఉపయోగించుకోవాలి తప్ప అలా దుర్వినియోగం చేసుకోకూడదు. దయచేసి భోజనం చేసే భక్తులు గమనించాలి.
భోంచేసారా? మీరందరూ టీవీలో పెడతారా?
టీవీలో సాయంకాలం చూస్తున్నాను.
భోజనానికి వచ్చే భక్తులు శ్రమ అనుకోకుండా స్వామివారికి చందాలు కానుకలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే దయచేసి మైక్ ద్వారా అందజేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అంచందన కార్యక్రమానికి అందించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ 36 అడుగుల అభయాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ట నిర్మాణ పనులు ఇంకా బాకీ ఉన్నాయండి. ఆ పనుల నిమిత్తం కూడా స్వామివారికి చందాలు కానుకలు ఇచ్చేవారు ఎవరైనా ఉంటే మైక్ ద్వారా అందజేయాల్సిందిగా కోరుతున్నాం. రాజులపేట రామలింగేశ్వరరావు గారు, రాజులపేట రామలింగేశ్వరరావు గారు వంట నిమిత్తం 101 రూపాయలు చందాలను ఇచ్చారు. సోమేశ్వరరావు గారు 50 రూపాయలు చందా ఇచ్చారు. బాబు, రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో పల్సర్ ఆటో తీయాలండి. రైల్వే స్టేషన్ దారిలో వెళ్ళి ఉన్న పల్సర్ ఆటో తీయాలి.
భక్తుల విజ్ఞప్తులు, భక్తుల ఆశలుగా మన ఆకివీడు తీగలదిడ్డి రైల్వే స్టేషన్ రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ సీతారామ లక్ష్మణ హనుమాన్ సమేత కళ్యాణ రామాలయం నందు శ్రీ శ్రీ సీతారామ లక్ష్మణ స్వామి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం జరుపుకున్న సందర్భంగా ఈ రోజు మధ్యాహ్నం నుండి ఆలయ ప్రాంగణంలో బ్రహ్మాండమైన అఖండ సువర్ణ కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులు యావన మంది కూడా ఇచ్చేసి శ్రీ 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 సీతారామ లక్ష్మణ హనుమాన్ సమేత శ్రీరామచంద్రుడు వారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపను పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము.
నువ్వు ఇటు రా.
రావాలంటే భోజనం చేసే భక్తులు యావన మంది రావాలి. స్వామివారి యొక్క అన్నప్రసాదం మళ్ళీ సంవత్సరం దాకా మనకు కావాలన్నా దొరకదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి శ్రీ సీతారామస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ అనుసరణ కార్యక్రమాన్ని స్వీకరించి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. ఒక భక్తురాలు యొక్క అన్నదాన నిమిత్తం 100 రూపాయలు చందాలు ఇచ్చారు. ఒక భక్తురాలు అన్నదాన నిమిత్తం 200 రూపాయలు చందాలు ఇచ్చారు. రావాలండి స్వామివారికి అన్నదాన నిమిత్తం తమ వంతు సహాయ సహకారాలు చందాలు ఇచ్చే భక్తులు ఎవరైనా ఉంటే మైక్ మీద అందజేసి కోరుతున్నాం. ఒక భక్తుడు 20 రూపాయలు చందాలు ఇచ్చారు. దయచేసి ఇలా అడుగుతామని ఎవరో కూడా తప్పుగా అనుకోవద్దండి. ప్రతి ఒక్కరికి కూడా అనుసంధాన కార్యక్రమం పాల్గొని స్వామివారి యొక్క ఆలయ నిర్మాణ కమిటీకి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాం.
ఆగా నాకు ఆగి అంటే తీస్తున్నాను కాబట్టి ఆగు.
రావాలంటే భోజనం చేసే భక్తులు రావాలి. మహిళల కౌంటర్ ఖాళీగానే ఉంది, మగవారి కౌంటర్ ఖాళీగానే ఉంది. బాబు భోజనాలకు వచ్చేవారు దయచేసి వాహనాలు పక్కకు పెట్టుకొని రావాలండి. రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో వాహనాలు పెట్టద్దు ఎవరు కూడా.